హలో అందరికీ, welcome back to my channel. Today vlog ఏంటంటే నేను మా యూనివర్సిటీకి అయితే వెళ్తా ఉన్నాను. ఎందుకంటే సర్టిఫికేట్స్ అయితే అలానే ఉండిపోయినాయి, ఇంకా తీసుకొచ్చుకోలేదు కాలేజ్ నుంచి. సో అందుకోసమని సర్టిఫికేట్స్ అండ్ మార్క్ లిస్ట్ కోసం అయితే వెళ్తా ఉన్నాము నేను మా ఫ్రెండ్. ఈ వ్లాగ్ని అయితే కంటిన్యూగా చూసేయండి. ఇంకా మార్నింగే రెడీ అయిపోయి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాం. బస్ అయితే వచ్చింది, ఎక్కేసాము. ఇంకా మా హోమ్ టౌన్ నుంచి తిరుపతికి అయితే 1 అవర్ జర్నీ అయితే టైం పడుతుంది. ఇంకా తిరుపతికి అయితే రీచ్ అయిపోయాం, బస్ అయితే దిగేసాము. ఇంకా బస్సు దిగేసిన తర్వాత యూనివర్సిటీకి అయితే ఆటోలో వెళ్తూ ఉన్నాము. ఇంక ఇదంతా వచ్చేసి మా యూనివర్సిటీకి వెళ్ళే రూట్లో అనమాట. చూసి చాలా రోజులైంది. ఇంక ఇది వచ్చేసి బాలాజీ కాలనీ తిరుపతిలో. ఇంకా అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ వెళ్ళాను. ఇంకొకటి ఏంటంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడైతే ఈ ఏరియాకి వచ్చామంటే కాలేజ్ అయితే దగ్గరకు వచ్చేస్తుంది అనేసి లోపలైతే భయం, బాధ అన్నీ ఉండిపోతాయి. మళ్ళీ ఎప్పుడు హాలిడేస్ వస్తాయో, ఇంటికి ఎప్పుడు వెళ్తామా అనేసి అయితే లోపల ఒకటి ఉండిపోతుంది.
నేను ఇంటర్లో ఉన్నప్పుడైతే నాకు హోమ్ సిక్ ఎక్కువ.
సో మా ఇంట్లో వాళ్ళు వదిలేసి వెళ్ళేటప్పుడైతే ప్రతిసారి ఏడ్చేదాన్ని.
ఎవరికైనా అంతే కదా, హాస్టల్లో పేరెంట్స్ వదిలి వెళ్ళేటప్పుడు చాలా బాధ అయితే వేస్తుంది. నాకైతే ఎక్కువ, నేను ప్రతిసారి ఏడ్చేదాన్ని, ఎందుకంటే నాకు హోమ్ సిక్ ఎక్కువ.
ఇంక ఇక్కడ ఏంటంటే ఇంటర్మీడియట్ college and degree college, university మూడు పక్కన పక్కనే ఉంటాయి. ఇదంతా వచ్చేసి మా యూనివర్సిటీకి సంబంధించిన హాస్టల్స్ అవంతా. ఇంకా ఈ గేట్ వచ్చేసి హాస్టల్లో ఉండే వాళ్ళు ఈవినింగ్ టైం అవుటింగ్ అయితే ఉంటుంది. సో అక్కడి నుంచి వెళ్తారు బయటకి. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే యూనివర్సిటీ మెయిన్ గేట్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి ఇంకా అందరూ డే స్కాలర్స్ అండ్ లెక్చరర్స్ అంతా వస్తూ ఉంటారు. ఇంకా తినే మా ఫ్రెండ్ నాకంటే ముందు వచ్చి నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా యూనివర్సిటీ లోపలికైతే వెళ్ళిపోయాము. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మా యూనివర్సిటీలో అయితే చాలా చేంజెస్ అయితే వచ్చాయి. టోటల్గా చేంజ్ అయితే అయిపోయింది. కొత్తగా రోడ్డు వేశారు.
ఇంకా ఈ డిపార్ట్మెంట్ వచ్చేసేసి మాదే బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్. ఇంకా సర్టిఫికెట్స్ తీసుకోవడానికి లోపలికైతే వెళ్తూ ఉన్నాము నేను మా ఫ్రెండ్. ఇంకా డిపార్ట్మెంట్ లోపలికి వెళ్తూ ఉంటే అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చూసి చాలా రోజులైతే అయిపోయింది. రోజులు కాదు, 1 ఇయర్ దాటిపోయింది. ఇంకా అలా స్టెప్స్ ఎక్కుకుంటూ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అలా ఆఫీస్ రూమ్లోకి అయితే వెళ్ళిపోయి మా మార్క్ లిస్ట్లో అయితే సైన్ చేసి తీసేసుకున్నాము. ఇంకా యూనివర్సిటీని చూసి చాలా రోజులు అయిపోయింది కదా, మా ఫ్రెండ్ వచ్చేసి అలా ఒక రౌండ్ వేసి వద్దామని అయితే చెప్పింది. సో అందుకోసమని లోపలికైతే వెళ్తూ ఉన్నాము. సో నాతో పాటు అయితే వచ్చేయండి, మా యూనివర్సిటీని అయితే చూపిస్తా. ఇంకా అలా నేను మా ఫ్రెండ్ వచ్చేసి లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి లైబ్రరీ. ఇంకా అలా నేను మా ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్తూ ఉన్నాము. మా యూనివర్సిటీ చూసే చాలా బాగుంది కదా, గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి జిరాక్స్ షాప్, లోపలే ఉంటుంది. ఇంకా మా యూనివర్సిటీలో మెయిన్ ఇంపార్టెంట్ ప్లేస్, ఎవరికైనా ఫేవరెట్ ప్లేస్ ఉందంటే ఇదే. ఎందుకంటే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్, తర్వాత ఫోటోషూట్లు అన్నీ ఇక్కడే చేసుకుంటూ ఉంటారు. ఇంకా సండే టైంలో పేరెంట్స్ వస్తే కూడా ఇక్కడే కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్, యూనివర్సిటీకి మిడిల్లో ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే అమ్మవారికి అభిషేకం అయితే చేస్తారు మా యూనివర్సిటీలో. ఇంకా మా క్లాస్ రూమ్ చూసొద్దామనేసి అయితే మేమైతే వెళ్తా ఉన్నాం లోపలికి. లోపల కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, మాకైతే తెలీదు. మా ఫ్రెండ్ చూడంగానే షాక్ అయిపోయింది. లోపల క్లాస్ రూమ్స్ అన్నీ రూపురేఖలు అయితే మారిపోయినాయి, టోటల్గా అయితే చేంజ్ అయిపోయినాయి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి. ఇదైతే మేము ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మా క్లాస్ రూము. మా ఫ్రెండ్ చూడండి, మా ఫ్రెండ్ అయితే చూడండి చెప్తా ఉంది అది బోర్డు అనేసి. ఇది ఇంకా అయితే మా ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మా క్లాస్ రూమ్ అది. ఇంకా లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుందనేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతా ఉన్నాం కిందకు. ఇంకా ఇదైతే నా ఐడి కార్డు, నాకైతే వేసుకోవాలనిపించింది, వేసుకున్నాను. ఇంకా మా క్లాస్ టీచర్ దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడేసి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే చాలా రోజులైంది మా టీచర్స్తో మాట్లాడి.
ఆల్రెడీ ముందే చెప్పాను కదా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందనేసి. మా యూనివర్సిటీలో టోటల్గా మొత్తం అందరికీ కూడా 99% ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆడ ఫోటోషూట్ బాగా చేసుకోవచ్చు. ఇంకా నేను మా ఫ్రెండ్ కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. ఇంకా హాస్టల్స్కి దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము చూసేసి వద్దాము అనేసి. ఇంకా మా సిస్టర్స్ కూడా వచ్చారు నాతోటి. మా ఫ్రెండ్ చూడండి మా యూనివర్సిటీ మొత్తం చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఉంది మా సిస్టర్స్కి. ఇంతకీ మా ఫ్రెండ్ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుందో తెలుసా? ఎగ్జామ్స్ టైంలో మేమైతే ముందు రోజు ఏ ఎగ్జామ్ అయితే ఉంటుందో దానికి సంబంధించిన బుక్స్ తీసుకొని ఈ ప్లేస్కి అయితే వస్తాము. ఎందుకంటే చదువుకోవడానికి ప్రశాంతంగా ఉంటుందనేసి. ఇంకా ప్లేసెస్ని అయితే డివైడ్ చేసుకుంటూ ఉంటాము. సో మా ఫ్రెండ్ అయితే మా చెల్లికి అదే ఎక్స్ప్లెయిన్ చేస్తా చెప్తా ఉంది. ఎవరెవరు ఏ ప్లేస్ని అయితే తీసుకుంటారో అది చూపిస్తూ ఉంది. ఇంకా ఇది వచ్చేసి హెల్త్ సెంటర్. ఇంకా మా యూనివర్సిటీ లోపలే హెల్త్ సెంటర్ కూడా ఉంటుంది. ఏదైనా అర్జెంటుగా ఎమర్జెన్సీ అయితే అక్కడే ఉంటుంది హాస్పిటల్. ఇంకా 1 ఇయర్ బ్యాక్ ఈ బ్లాక్స్ అవంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో లోపల. ఇంకా అలా యూనివర్సిటీలో హాస్టల్స్ అన్నీ ఒక రౌండ్ వేసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. ఇంకా మేమైతే మేమున్న పీజీ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము, మా హాస్టల్ దగ్గరికి. ఇంకా ఈ ప్లేస్లో వచ్చేసేసి అయితే ఉసిరికాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ కార్తీక సోమవారాల టైంలో అయితే అమ్మాయిలందరూ కూడా కార్తీక దీపాలు అయితే పెడతారు. ఇంకా అలా ముందుకు నడుచుకొని వెళ్తే మా హాస్టల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మా యూనివర్సిటీ లోపల హాస్టల్స్ దగ్గర అయితే చాలా నేరేడు చెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఎలా మాగిపోయి కింద పడిపోయి ఉన్నాయో. ఇంకా మా హాస్టల్ బ్లాక్ అయితే ఇదే. ఇంక ఇక్కడైతే మాకైతే చాలా మెమొరీస్ ఉన్నాయి. ఎందుకంటే ఎవ్రీడే ఈవినింగ్ మాకైతే అటెండెన్స్ ఇక్కడే వేస్తారు. మా ఫ్రెండ్ అయితే అదే చెప్తా ఉంది. ఇంకా అలా హాస్టల్ని చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇది వచ్చేసి సెక్యూరిటీ వాళ్ళు ఉండేకి. ఇంకా రిటర్న్ అయితే మేము వెళ్తూ ఉన్నాము.
యూనివర్సిటీ లోపల అయితే కొత్తగా కాఫీ షాప్ కూడా పెట్టారు. మేము ఉన్నప్పుడైతే ఈ షాప్ అయితే లేదు. ఇంకా ఎదురుగా కనపడే బిల్డింగ్ అయితే వచ్చేసి ఎగ్జామినేషన్ హాల్. ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ అయితే అక్కడే జరుగుతాయి సెమిస్టర్ అంతా కూడా. ఇంకా మా యూనివర్సిటీ క్యాంటీన్ అయితే ఇదే. క్యాంటీన్ కూడా చాలా అయితే మారిపోయింది, చాలా చేంజెస్ అయితే చేశారు. మేము ఉన్నప్పుడు లాగైతే ఇది లేదు. సో లోపలికి వెళ్ళేసి ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా ఈ థమ్స్అప్ అండ్ కోక్ని అయితే చూసారా, ఇది షుగర్ ఫ్రీ అంట. నేనైతే ఇది వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చూసి తాగుతా ఉన్నాను. టేస్ట్ వైజ్గా అయితే నార్మల్ థమ్స్అప్ లానే, నార్మల్ కోక్ లానే ఉంది.
అవునులే అసలు.
ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసింది. Gobi noodles and chicken rice అయితే ఆర్డర్ ఇచ్చాము. మా ఫ్రెండ్ అయితే టేస్ట్ చేస్తూ ఉంది, సాల్ట్ ఎక్కువైందంట. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చిన ఫుడ్నంతా తినేసి బ్యాక్ అయితే వెళ్తూ ఉన్నాము. ఇంక ఇది వచ్చేసి ఆడిటోరియం, చాలా పెద్ద ఆడిటోరియము. ఇది వచ్చేసి ఏడీ బిల్డింగ్. ఇంకా మేము మెయిన్ గేట్కి అయితే వెళ్తా ఉన్నాం.